Devara cinema నుండి రిలీజ్ అయిన బైరా గ్లిమ్స్ అదిరిపోయింది. Saif Ali Khan లుక్స్ అయితే ఫుల్ మాస్ గా ఉండగా ఈ గ్లిమ్స్ చూస్తుంటే థియేటర్స్ లో దేవరా మరియు బైరా మధ్య వచ్చే సీన్స్ ఒక రేంజ్ లో ఉండబోతున్నాయని తెలుస్తోంది. Saif Ali Khan బైరా క్యారెక్టర్ లో దుమ్ము లేపారు. బైరా గ్లిమ్స్ చాలా బాగుంది. ఇప్పటికే దేవరా సినిమా నుండి 2 సాంగ్స్, దేవరా గ్లిమ్స్, ఇప్పుడైతే బైరా గ్లిమ్స్ సినిమాపై అంచనాలను భారీగా పెంచేశాయి. దేవరా సినిమా కోసం ఎన్టీఆర్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ లుక్స్, ఈ సినిమా స్టోరీ లైన్ అన్ని హైప్ ని ఇంకా పెంచేశాయి. అలాగే ఈ సినిమా నుండి వస్తున్న అప్డేట్స్ కూడా దేవరా సినిమాపై భారీ అంచనాలు పెంచేశాయి. ఎన్టీఆర్ హీరోగా చేస్తున్న దేవరా సినిమాపై రోజు రోజుకి అంచనాలు పెరిగిపోతున్నాయి. అలాగే దేవరా సినిమాలో ఎవరెవరు నటిస్తారు అనే విషయంపై ఆసక్తి నెలకొంది. దేవరా సినిమాలో జగపతి బాబు ఒక స్పెషల్ రోల్ చేయనున్నారు. జగపతి బాబు దేవరా సినిమాలో Saif Ali Khan కి తండ్రి పాత్రలో కనిపించబోతున్నారు. జగపతి బాబుకు ఎన్టీఆర్ కు మధ్య వచ్చే సన్నివేశాలు థియేటర్లో పూనకాలు తెప్పించే రేంజ్ లో ఉండబోతున్నాయట. ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా సినిమాతో బిజీగా ఉన్నారు. దేవరా సినిమా సెప్టెంబర్ 27న రిలీజ్ కానుంది. ఈ సినిమాలో జాహ్నవి కపూర్ పాత్రకు బోలెడు షేడ్స్ ఉంటాయట. ముఖ్యంగా ఆమె పాత్రకు నెగిటివ్ షేడ్స్ ఉంటాయని తెలుస్తోంది. బాలీవుడ్ నటుడు Saif Ali Khan ఈ సినిమాలో మెయిన్ విలన్ గా నటిస్తుండగా టామ్ చాకో, శ్రీకాంత్, సునీల్ వంటి తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. భారీ అంచనాల మధ్య సెప్టెంబర్ 27న థియేటర్స్ లో దేవరా సినిమా సందడి చేయబోతోంది. ప్రస్తుతం దేవరా సినిమాపై ఉన్న అంచనాలు చూస్తుంటే దేవరా సినిమా మొదటి రోజే రికార్డుల మొత్తం మోగించటం ఖాయంగా కనిపిస్తోంది. ఎన్టీఆర్ అన్న దేవరా సినిమా అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోంది. ముఖ్యంగా ఈ సినిమాలో వచ్చే ఇంటర్వెల్ అలాగే క్లైమాక్స్ సన్నివేశాలు ఒక రేంజ్ లో ఉండబోతున్నాయి. ఎన్టీఆర్ అన్న దేవరా సినిమా ఇంటర్వెల్ కి తన నట విశ్వరూపం చూపిస్తారట. దేవరా సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోంది. ఎన్టీఆర్ అన్న దేవరా సినిమాలో 2 పాత్రలు చేస్తున్నారు. దేవరా సినిమా అక్టోబర్ 10న దసరా కానుకగా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ తో పాటు దేవరా సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.